హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. ఈరోజు ఉదయం నుంచి నేను చేసిన ఇంట్లో పనులండి ఇవి. ఈరోజు ఇంటికి చుట్టాలు వచ్చారు, అందుకని చికెన్ ఫ్రై చేశాను. చల్లగుత్తులు వేయడానికి ఆ గుత్తుని నీటిలో మరిగించాలంట, మరిగిస్తున్నాను. రైస్ సాంబార్ చేశాను. ఆల్రెడీ నేను మేకింగ్ చేసి పెట్టుకున్న చికెన్ అండి ఇది. ఇది కీమా అండి. వాళ్ళ కోసం బాలింత్రాలు కీమా చేస్తున్నాను. ఓవెల్లో చికెన్ జాయింట్స్ పెడుతున్నాను. చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి కాల్చిద్దామని చెప్పి ఓవెల్లో ప్రిపేర్ చేస్తున్నాను జాయింట్లు. తక్కువ పెట్టాను, ఎందుకంటే రెండే జాయింట్లు కుట్టించాము, అందుకని ఓవెల్లో పెట్టాను. కాలుతున్నాయండి ఓవెల్లో జాయింట్లు. ఒకసారి చూసి మళ్ళీ క్లోజ్ చేశాను. కొంచెం టైం ఎక్కువ పెట్టాను, లోపల కూడా బాగా ఉడకాలని చెప్పి. సాంబార్ మరుగుతుందండి, కొత్తిమీర సాంబార్ పొడి వేసాను. పక్కన చికెన్ కూడా ఫ్రై చేస్తున్నాను. 8 మెంబర్స్కి అండి సాంబార్ అది, అందుకని చెప్పి అలా చేశాను.